Welcome back to Super 6. Chilukuru ఆలయ ప్రధాన అర్చకుడు రంగరాజన్పై దాడిని పలు రాజకీయ పార్టీలు ఖండించాయి. అర్చకులు రంగరాజన్ కు సీఎం రేవంత్ పరామర్శించారు. ఇలాంటి దాడుల్ని సహించేది లేదని అన్నారు. అర్చకుడు రంగరాజన్పై దాడిని మంత్రి శ్రీధర్ బాబు ఖండించారు. రామరాజ్యం పేరుతో దాడులు చేసే వారి పట్ల ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. ప్రభుత్వం ఇలాంటి దాడుల్ని ఉపేక్షించదని అన్నారు. అర్చకుడు రంగరాజన్ను మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పరామర్శించారు. రంగరాజన్పై దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. రంగరాజన్పై దాడిని అత్యంత దుర్మార్గమైన చర్యగా కేటీఆర్ అభివర్ణించారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. రంగరాజన్పై జరిగిన దాడిని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఖండించారు. రంగరాజన్తో నిన్న ఫోన్లో మాట్లాడిన కిషన్ రెడ్డి ఆయన యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నట్లు ఎక్స్ వేదికగా తెలిపారు. రంగరాజన్పై దాడి దురదృష్టకరమని AP deputy CM Pawan Kalyan అన్నారు. రంగరాజన్పై జరిగిన దాడి ఒక వ్యక్తిపై జరిగిన దాడి కాదని ధర్మ పరిరక్షణపై జరిగిన దాడిగా భావించాలన్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
సుమిత్ర, ఇటు చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడు రంగరాజన్ దాడికి సంబంధించి కూడా ప్రస్తుతానికైతే ఇటు రాజేంద్రనగర్ పోలీసులు కూడా దర్యాప్తు ముమ్మరం చేస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి ప్రధాన నిందితుడు వీర్రాఘవరెడ్డిని నిన్నే పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఇక వీటితో పాటు మరొక ఐదుగురిని కూడా అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే ఇటు మొయినాబాద్ పోలీసులు కూడా విచారణ వేగవంతం చేశారు. ఇక ఈ ఘటనకు సంబంధించి ఈ నెల 7వ తేదీన కొంతమంది వ్యక్తులు రామరాజ్యం పేరుతో కూడా తన వద్దకు వచ్చి తనతో వాదనకు దిగి తన మీద దాడి చేసే ప్రయత్నం చేశారంటూ కూడా ఇటు ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కూడా ఈ సంబంధించి కేసుకు సంబంధించి కూడా దర్యాప్తు వేగవంతం చేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే ఇటు తెలంగాణ వివిధ రాజకీయ పార్టీలకు కూడా ప్రధాన అర్చకుడికి సంఘీభావం తెలిపిన పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం ఇటు బీఆర్ఎస్ సంబంధించిన ముఖ్య నేతలు కూడా వెళ్లి రంగరాజన్ని పరామర్శించడం జరిగింది. కొద్దిసేపటి క్రితం సీఎం రేవంత్ రెడ్డితో పాటు పలువురు మంత్రులు కూడా ఆయనతో ఆ ఫోన్ లో మాట్లాడి ఈ ఘటనకు సంబంధించి కూడా వివరాలు తెలుసుకున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే ఇక ఈ రామరాజ్యం పేరుతో కూడా 2022లో ఒక టీమ్ గా ఏర్పడి 10 మందికి సంబంధించిన సభ్యులు దీనికి సంబంధించి కూడా కొన్ని అనేక కార్యక్రమాలు చేస్తున్నట్టుగా పోలీసుల విచారణలో వెల్లడినట్టుగా తెలుస్తుంది. ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా వీరంతా కూడా ఒక టీమ్ గా ఏర్పడి ప్రత్యేకంగా కొంత డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసుకుని కూడా దానికి సంబంధించిన డ్రెస్ కోడ్ ని ఏర్పాటు చేసుకుని కూడా ఈ విధంగా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఈ ఫిబ్రవరి 7వ తేదీన సంబంధించిన ఘటనకు సంబంధించి కూడా పూర్తి వివరాలు బహిర్గతం రావడంతో ఈ గ్యాంగ్ కు సంబంధించిన ఆగడాలు వెలుగుతున్న చెప్పుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా ఈ ఈ రామరాజ్యం పేరుతో సంబంధించి ఎవరైతే ప్రధాన వ్యక్తి ఉన్నాడో వీరరాఘవరెడ్డి సంబంధించి కూడా కొంత సోషల్ యాక్టివిటీ కావచ్చు, కొంత సోషల్ మీడియా వేదికగా పలువురిని అట్రాక్ట్ చేసి ఒక పేరుని ఏర్పాటు చేసి కూడా ఈ రకంగా వ్యవహారం చేస్తున్నట్టు ఇప్పటికే పోలీసుల దర్యాప్తు తేలింది. కాబట్టి ఇక ఆ రోజు టీంలో ఎవరైతే రంగరాజు ఇంటికి వెళ్లి అతడితో ఆ వాగ్వాదం దిగి దాడికి పాల్పడ్డానికి సంబంధించిన వారందరినీ కూడా ఇప్పటికే పోలీసులు గుర్తించడం జరిగింది. ఇక ప్రధాన నిందితుని కూడా పోలీసులు అదుపులో తీసుకున్నారు కాబట్టి మరొక కొంతమందిని కూడా ఇప్పటికే పోలీసులు అదుపులో తీసుకున్నట్టు తెలుస్తుంది.
Okay,
కాబట్టి పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి ఇప్పటికే ఇటు వివిధ రాజకీయ పార్టీల నుంచి కూడా ఆయనకి ఆ సంఘీబాబా మద్దతు తెలిపిన నేపథ్యంలో కూడా ఇటు పోలీసులు చాలా సీరియస్ గా ఈ రామరాజు సంబంధించిన టీం ఏంటి, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ని తెలుసుకున్న ప్రయత్నం కూడా చేశారు. కాబట్టి ప్రస్తుతానికి పోలీసుల అదుపులో ఆ వీరరారెడ్డిని అతన్ని పోలీసులు నిన్న అరెస్ట్ చేశారు. ఈ రోజు రిమాండ్ కూడా తరలించడం అయితే జరిగింది. కేసుకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో వీరు ఇదే కాకుండా ఎక్కడైనా ఇలాంటి ఘటనలకు పాల్పడ్డారా లేదన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
okay, thank you Kiran for the updates.